హలో అండి. ఎంతమందికి వినిపిస్తుంది మాట? I'm audible? Let me know if I'm audible. I'm just seeing where can I see the charts. The main purpose ఈ లైవ్ రావడానికి, నేను ఈ మధ్య manifestation మీద చాలా వీడియోస్ చేశాను. ఆహ్, చాలా ట్రిక్స్ చెప్పాను. చాలా టిప్స్ చెప్పాను. కానీ ఆహ్, చాలామంది కన్‌ఫ్యూజ్ అవుతున్నారు. ఎలా స్టార్ట్ చేయాలి? ఎప్పుడు స్టార్ట్ చేయాలి? ఎలా ఆహ్, ఎలా చేయాలి? ఆహ్, బేసిక్‌గా చాలామంది కన్‌ఫ్యూజ్ అవుతున్నారు. చాలామందికి వర్కౌట్‌లే అని చెప్పి కూడా మెసేజ్‌లు పెడుతున్నారు. సో, ఆ కామెంట్స్ చూసిన తర్వాత నా వరకు వీలైనంత సహాయం లేదా డౌట్ క్లియర్ చేయాలని చెప్పేసి నేను వస్తున్నాను. ఒక్క నిమిషం. I can't see the chats. Are you able to see it? Chats కనిపించలే యాక్చువల్‌గా నాకు. Okay. Anyway, where should I find? I'm sorry, I'm refreshing it. Uh, please rejoin if anything because I'm not able to see the chats. I'm not seeing. అంటే వాళ్ళని క్వశ్చన్ అడిగితే నాకు తెలియాలి కదా. I'm sorry, I'm just refreshing the place. మళ్ళీ రీజాయిన్ అవ్వమని అందరు రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
ఓకే. చాట్స్ ఏమో ఉంటే ఉంటే చూద్దాం. మ్యూట్ చేయి.
ఓకే. మ్యూట్ ఎలా?
సౌండ్ తగ్గించే కంప్లీట్‌గా. Yeah! I am seeing on my mobile అండి. ఎవరికన్నా డౌట్లు ఉంటే, క్వెషన్స్ ఉంటే please ask me. I I will be answering everyone. అందరికి ఆన్సర్ చేస్తాను, ట్రై చేస్తాను. So please let me know if you have any doubts. మెయిన్‌గా మీకు ఏ డౌట్ ఉన్నా పర్లేదండి. ఇది చిన్నది, పెద్దది, కరెక్ట్, రాంగ్ ఏమనుకోవద్దు. Please just type your the question. I will make sure I can give you correct answer and provide some value to your time. Okay. So మేనిఫెస్టేషన్‌కి work అవ్వకపోవటానికి చాలా కా- చాలా కారణాలు ఉంటాయండి. Because till now what we bared, మనలో ఎంత నెగిటివిటీ మనం నింపుకున్నామో మనకే తెలీదు. మేబీ మన సరౌండింగ్స్, మన ఫ్రెండ్స్, మనం చూసిన సినిమాలు, మనం చూస్తున్న సీరియల్స్, ఎవ్రీథింగ్ ఎఫెక్ట్స్ అస్ అండి. మనకు తెలియకుండా మన సబ్ కాన్షియస్ మైండ్ చాలా ఎఫెక్ట్ చేస్తాయి. ఎఫెక్ట్ చేయటమే కాదు, they reprogram our sub our subconscious mind. So that makes really manifestation delay. So అందరికీ ఎప్పుడు ఒకేలాగా మేనిఫెస్టేషన్ పనిచేయదండి. Manifestation it depends on your emotional strength and your past karma also. So any doubts you have regarding manifestation, please feel free to ask me the question. నేను ఈ మధ్య ఒక వీడియో బాగా పాపులర్ అయింది. నేను చేసింది సిక్స్టీ ఎయిట్ సెకండ్స్ అని చెప్పేసి. సిక్స్టీ ఎయిట్ సెకండ్స్లో నిజంగా వర్కౌట్ అవుతుందా? ఎప్పుడు చేయాలి? ఎలా చేయాలి? ఆ, మీరు ఏ క్యాలిక్యులేషన్ ప్రకారం సిక్స్టీ ఎయిట్ సెకండ్స్ అని చెప్పారు? ఇలా చాలా మంది చాలా డౌట్స్ అడిగారు. So if anyone want to clear the doubts, please ask me here. I can go and try to clarify your doubts. I'm just waiting if any question pops up. ఎవరికైనా డౌట్లు ఉన్నాయండి? లేదా జస్ట్ నేను ఒక రెండు మూడు రెండు మూడు నిమిషాలు సబ్జెక్ట్ చెప్పేయమంటారా? మీరు ఎవరు, ఎక్కడి నుంచి లాగిన్ అయ్యారు, మీకు ఏమైనా డౌట్ ఉంటే మీ పేరు, మీరు ఏ ఊరు నుంచి లాగిన్ అయ్యారు, please type in the chat box so I can read and response. Okay, let me start my subject then. చాలా మందికి డౌట్స్ ఉన్నట్లు, so let me start it directly. See, manifestation work అవ్వకపోవడానికి ఫస్ట్ థింగ్ మీ మెంటల్ ఎబిలిటీ అండి. మీరేమనుకుంటున్నారు? మీరు కోరుకోవడం వేరు, మీరు ఉండటం వేరు.
సీ, ప్రతి మనిషికి పెద్ద పెద్ద కోరికలు ఉంటాయి. లైఫ్‌లో సక్సెస్ అవ్వాలని, ఏదో సాధించాలని, the best thing, the best life వాళ్ళ ఫ్యామిలీకి, పిల్లలకి ఇవ్వాలని కూడా చాలామంది కోరుకుంటాం. కానీ అందరికి అన్ని సాధ్యం కావు. కొంతమందికి చాలా ఈజీగా అయిపోతాయి. కొంతమందికి చాలా డిలే అవుతాయి. కొంతమందికి అవ్వవు కూడా. దీంట్లో రా చాలా రీజన్స్ ఉంటాయండి. సీ, మన మైండ్ ఎప్పుడైనా సరే మన ట్యూన్ అయిపోయి ఉంటుంది. మన సరౌండింగ్స్ ప్రకారం, మన సీడ్ చేసిన దాని ప్రకారం, మన బ్రెయిన్‌కి మనం ఇస్తున్న ఇన్‌పుట్ ప్రకారం. ఫర్ ఎగ్జాంపుల్, మన బాడీ మనం తీసుకునే ఫుడ్ ప్రకారం రియాక్ట్ అవుతుంది. It may be మీరు ఏ రకమైన ఫుడ్ తీసుకుంటాను కాదు, కానీ the food which we give to our body, our body responds in the same way. So, మన మైండ్ కూడా అంతే అండి. మనం మన మైండ్‌కి ఏం ఫీడ్ చేస్తున్నామో, మన మైండ్ కూడా అదే గ్రో చేస్తుంది. If you feed with negativity, your brain only gets negative ideas. And it will uh, restrict you to stick to that negative ideas. లైఫ్‌లో గ్రో అవ్వాలనుకుంటే మనం చాలా కట్ చేయాలండి లైఫ్‌లో. ఏది అంత ఈజీగా రాదు. ఎనీథింగ్ ఆ కంఫర్ట్ జోన్ నుంచి రావటానికి, ఆ కంఫర్ట్ జోన్ నుంచి వదలటానికి, ఆ కంఫర్ట్ జోన్ నుంచి బయటకు రావటానికి మైండ్ ఎప్పటికీ ఒప్పుకోదు. It always wants to protect us. మనల్ని ప్రొటెక్ట్ చేసే విధానంలోనే మన మైండ్ మనల్ని రిస్ట్రిక్ట్ చేస్తుంది. Because మన మైండ్ అక్కడ సేఫ్‌గా ఫీల్ అవుతుంది. మనం కొత్తగా ఏది ట్రై చేసినా, కొత్తగా ఏది ట్రై చేయాలనుకున్నా మన మైండ్ తొందరగా ఒప్పుకోదు. ఎందుకంటే ఫస్ట్ మన mind main target, main purpose ఏంటంటే మనల్ని సేఫ్‌గా ఉంచడం. అది సేఫ్‌గా ఫీల్ అయినంత కాలం, అది సేఫ్‌గా దానికి అనిపించినంత కాలం మన ఆ కంఫర్ట్ జోన్ ఉంచే ప్రయత్నం చేస్తుంది. మీరు ఆ సేఫ్ జోన్‌ని బ్రేక్ చేయాలనుకుంటే, ఆ కంఫర్ట్ జోన్‌ని బ్రేక్ చేయాలనుకుంటే మైండ్‌ని ముందు మీరు ట్రైన్ చేయాలి. మైండ్ చెప్పినట్టు మీరు కాదు, మీరు చెప్పినట్టు మైండ్ వినాలి. దానికి ఉన్నాయి చాలా టూల్స్, టెక్నిక్స్ చాలా ఉంటాయి. కొంతమంది విజన్ బోర్డ్స్ అంటారు, కొంతమంది అఫర్మేషన్స్ అంటారు, ఇంకొంతమంది మెడిటేషన్, అలా చాలా టూల్స్, టెక్నిక్స్ వాడొచ్చు. అందరికీ అన్నీ వర్కౌట్ అవుతుందా అంటే వర్కౌట్ అవ్వదు. Because mind కొన్నిటికి మాత్రమే యాక్సెప్ట్ చేస్తుంది. ఇవాళ right now, as of now, by suppose మీరు ఒక పదివేలు సంపాదిస్తున్నారు అనుకుందాం పది నెలలకి. ఈ పదివేల రూపాయలు ఒక పదిహేను వేలు నెక్స్ట్ మంత్ టార్గెట్ పెట్టుకుంటే మీరు వర్క్ చేయొచ్చు. ఒక ఇరవై వేలు టార్గెట్ చేసుకున్నా మీ మైండ్ యాక్సెప్ట్ చేస్తుంది, దానికి వర్క్ చేస్తుంది, దానికి తగ్గట్టుగా దాన్ని రీట్యూన్ చేసుకుంటుంది. కానీ ఇవాళ సడన్గా మీరు పదివేలు సంపాదించేవాళ్ళు రేపు పొద్దున నెక్స్ట్ మంత్ నుంచి నేను లక్ష రూపాయలు సంపాదించాను టార్గెట్ పెట్టుకుంటే మీ మైండ్ అది ఒప్పుకోదు. ఎందుకంటే అది దానికి అన్యూజువల్గా అనిపిస్తుంది, యాక్సెప్ట్ చేయలేదు.
సో, అలాంటి పెద్ద పెద్ద టార్గెట్లు పెట్టుకొని manifestation జరగట్లేదు అని మీరు ఫీల్ అయితే యెస్, manifestation జరగదు. Manifestation జరగాలంటే ముందు మీ మైండ్‌ని ఆ లెవెల్ కెపాసిటీకి మీరు ఇంక్రీజ్ చేసుకోవాలి. ఎగ్జాంపుల్, ఈ నెల పదివేలు సంపాదిస్తున్నారు. నెక్స్ట్ మంత్ మీ టార్గెట్ ఒక పదిహేను వేలు అయిందనుకోండి. మైండ్‌ని డే వన్ నుంచి ఆ పదిహేను వేలకు మీరు రీట్యూన్ చేసుకుంటూ, డైలీ దానికి అఫర్మేషన్స్ చెప్పుకుంటూ, ఆ పదిహేను వేలు మీరు ఆల్రెడీ సంపాదించినట్టు మీ మైండ్‌కి మీరు నచ్చ చెప్పుకుంటూ దాన్ని రీట్యూన్ చేసుకోవాలి. ఈ పదివేల నుంచి డైరెక్ట్‌గా మీరు నెక్స్ట్ మంత్ లక్ష రూపాయలు సంపాదించాలని చెప్ ఆహ్, లక్ష రూపాయలు సంపాదించాలనుకుని టార్గెట్ పెట్టుకొని మీ బ్రెయిన్‌కి మీరు ఎంత ట్యూన్ చేసినా, మీ బ్రెయిన్ ఎంత మీరు సబ్‌కాన్షియస్ మైండ్‌లో ఇచ్చేసినా అది యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉండదు. Because మీ బ్రెయిన్ని నమ్మే పరిస్థితికి మీరు ముందు మీ టార్గెట్‌ని సెట్ చేసుకోవాలి. మీ టార్గెట్ సెట్ చేసిన తర్వాత then you can start tuning your brain as needed, as you required. మనం చాలామంది అఫర్మేషన్స్ పనిచేయకపోవటానికి, విజన్స్ బోర్డ్స్ పనిచేయకపోవడానికి ముఖ్య కారణం ఏంటంటే అలవాటు లేకపోవటం. డబ్బు సంపాదించకపోవడానికి ముఖ్య కారణం ఏంటంటే అలవాటు లేకపోవడం. లైఫ్‌లో సక్సెస్ అవ్వకపోవడానికి ముఖ్య కారణం ఏంటంటే అలవాటు లేకపోవడం. అలవాటు అంటే ఒక ప్రాక్టీస్. ఎగ్జాంపుల్, చిన్నప్పటి నుంచి లేని అలవాటు ఇప్పుడు మీరు చేసుకోమంటే చేసుకోలేరు. It takes time. అది ఒక రొటీన్ అనుకోండి, ఒక కొత్త హ్యాబిట్ అనుకోండి, కొత్త స్కిల్ అనుకోండి. కొత్తగా మీరు ఏం కావాలనుకున్నా, మీరు ఏం చేయాలనుకున్నా, అది ఒక హ్యాబిట్‌గా మీరు మార్చుకున్న రోజే దాన్ని మీరు చేయగలరు. బ్యాంక్ కరప్ట్ అయినోళ్ళు, డబ్బు లాస్ అయినోళ్ళు చాలా ఈజీగా డిప్రెషన్‌కెళ్ళిపోతారు. మేబీ అన్నిట్లో ఉంటుంది. లవ్‌లో ఉంటుంది, రిలేషన్‌షిప్‌లో ఉంటుంది, మనీలో ఉంటుంది, అన్నిట్లో ఉంటుంది. కానీ ఆలోచించాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు ఎందుకు ఆ పొజిషన్‌కెళ్ళరు? కొంతమంది ఎందుకు అంత డిప్రెస్ అయిపోతారు? కొంతమంది ఎందుకు దాన్ని తట్టుకోలేక ఈవెన్ సూసైడ్ వరకు వెళ్ళిపోతారు? చూస్తున్న ఈ మధ్య కాలంలో మనం చూస్తున్న మెయిన్ థింగ్ ఏంటంటే ఎగ్జామ్ ఫెయిల్ అయినా సూసైడ్ చేసుకుంటున్నారు. పేరెంట్స్ ఒక మాట అన్నా తట్టుకోలేక సూసైడ్ చేసుకుంటున్నారు. వై ఇంత ఇంత డెలికేట్‌గా life అంటే అంత వాల్యూ లేకుండా జనరేషన్ ఎందుకు తయారవుతుంది? What is the main problem? Is that generation problem or is that mindset problem? To be frank, generation కాదండి. జనరేషన్ మనం నేర్పిస్తున్న ప్రాబ్లమ్. జనరేషన్ మనం గైడ్ చేస్తున్న ప్రాబ్లమ్. జనరేషన్ మనం తీసుకెళ్తున్న డైరెక్షన్ ప్రాబ్లమ్.
పిల్లలు మనం చూసి మన దగ్గర నుంచే నేర్చుకుంటారు. Because we are the first heroes, we are the first heroines, we are the first influences for them. What we do, they follow us. So మనం ట్వంటీ ఫోర్ బార్ సెవెన్ మనం మొబైల్స్లో ఉండిపోయి, మనం టీవీలకి అతుక్కుపోయి, మనం పిల్లలకి ఏం నేర్పిస్తాం? మొబైల్ చూడొద్దంటాం. Will they listen to us? No, right? First మనకి ఏం చేయాలన్నా, మన పిల్లల్లో మనం ఏం నేర్పియాలనుకున్నా, మన పిల్లలు మనం ఎలా చూడాలనుకున్నా, try to apply for yourself first. Because first apply, then supply. That is the main thing when it works. It may be in any area of your life. It may be in money, it may be in relations, it may be in your career. But the thing, whatever you want to see in other people's, mainly in your kids, your family, you first need to apply in yourself. Then you can ask everyone to apply it. Until then, no one listens to it, no one accepts it. Because success అయిన వాళ్ళు ఎంత చెప్పినా వింటాం, సక్సెస్ లేని వాళ్ళు ఏం చెప్పినా వినం. The point I want to make sure is, మీరు ఎవరికన్నా మంచి చేయాలనుకుంటే ముందు మీరు దాన్ని సాధించి చూపెట్టాలి. అంటిల్ అన్లెస్ మీరేమీ సాధించకుండా అవతల మనుషుల్ని మీరు ఇంప్రెస్ చేయాలనుకుంటే, అవతల మనుషుల్ని మీరు గైడ్ చేయాలనుకుంటే, అవతల మనుషులు మీరు ఒక రోల్ మోడల్ కింద ఉండాలనుకుంటే, no one follows you until unless you become that person. Because my mentor always says, your vibe attracts your tribe. One second. ముందు మనం ఎవరికైనా నేర్పించాలనుకుంటే first we need to learn it, we need to practice it, we need to apply it in our life. Then only we can teach to anyone, we can ask anyone to apply it to their life. ఈ ఏఐ జనరేషన్లో, ఈ రైట్ నో ఉన్న సెంచరీలో, ఈ ఫాస్ట్ యుగంలో, no one wants data. Data is free now, available overall internet. But everyone wants one accountable partner, one coach, one mentor who can really guide them, who can listen to them, and who can help them to make sure they are on the right path. మీరు ఎలాంటి విషయాలైనా సరే ఏఐతో మీరు షేర్ చేసుకుంటున్నారు. ఈ మధ్య నేను చాలా చూస్తున్నాను, చాలా న్యూస్ వస్తున్నాయి. Everyone sharing the personal things with A I. Does A I have any emotions? ఏఐకి any emotions ఉంటాయా అంటే నో. ఏఐకి ఎమోషన్స్ ఉండవు, ఏఐకి ఫీలింగ్స్ ఉండవు. A I replies to what we feed to A I, not what we need. So unless until data data వైజ్గా మీరు ఏఐకి వెళ్ళొచ్చు, టెక్నికల్ థింగ్స్ నేర్చుకోవచ్చు. But when you want to share your personal things, when you want to share your emotions, There it only comes a human touch and human. Because మీరు ఏఐతో ఎంత ఎంత చెప్పుకున్నా ఏఐ మాత్రం మీకు కావాల్సింది ఇవ్వదు. అది దానికి నచ్చిందే ఇస్తది. దానికి తోచిందే ఇస్తది. It doesn't understand your feelings. It only replies in a machinery language. So first మీరు మేనిఫెస్టేషన్‌కి ఇంత ఎందుకు చెప్తున్నా అనుకుంటే, because everything is interconnected. If you want really to manifest anything in your life, మీరు మేనిఫెస్టేషన్ చేయాలనుకుంటే అది డబ్బు అనుకోండి, రిలేషన్ అనుకోండి, మీ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ అనుకోండి, ఎక్స్ బాయ్ ఫ్రెండ్ అనుకోండి, ఎవరినైనా మీరు మేనిఫెస్ట్ చేయాలనుకుంటే first you have to believe and you have to become that person to get into your life. Bankruptcy గురించి ఇందాక మాట్లాడాను. బ్యాంక్ కరప్షన్ అయిన వాళ్ళు ఎందుకు ప్రతి ఒక్కళ్ళు ఒక ఫీలింగ్ ఉండరని. ఎగ్జాంపుల్ మీకు చెప్పాలంటే విజయ్ మాల్యాని తీసుకుందాం. Vijay Mallya is bankrupted, right? Now ఎంతమంది తెలిసింది? Is bank corrupted. But తను డిప్రెషన్‌లో ఉన్నాడా? తను కృంగిపోయాడా? తను బయటికి రావట్లేదా? తన మొహం చూపించుకోకుండా పక్కన వాళ్ళు ఏమనుకుంటారో, వాళ్ళు ఏమనుకుంటారో, ఇండియా ఏమనుకుంటారో ఫీలింగ్‌లో ఉన్నాడా? Right. Because it doesn't affect. ఒక పదివేలు లాస్ అవుతేనో, లక్ష రూపాయలు పోతేనో, ఎవరో మోసం చేస్తేనో మీ ఎనర్జీ మొత్తం అక్కడే పెట్టేస్తారు. ఆడు నన్ను మోసం చేసాడు, ఆడు నాకు డబ్బులు తీసుకున్నాడు, నమ్మి నమ్మించి మోసం చేశాడు అని మీ ఎనర్జీ మొత్తం అక్కడే పెట్టేస్తారు మీరు. So when you focus your energy on what you lose, there is no energy what you want to ma manifest. Me energy ఎప్పుడైతే మీ లోపాల మీద, మీకు పోయిన డబ్బుల మీద, మీకు జరిగిన మోసం మీద మీరు స్పెండ్ చేసేస్తున్నారో, మీ లైఫ్‌లోకి కొత్తదనాన్నో, ఆ కొత్త డబ్బుల్నో, money రిలేషన్నో మీరు అట్రాక్ట్ చేయటానికి మీకు ఎనర్జీ ఉండదు. Because you already have your all energy on your losses. అక్కడి నుంచి మీరు మైండ్ డైవర్ట్ చేసుకొని మీ ఎనర్జీ ఫోకస్ లెవెల్ని షిఫ్ట్ చేసుకుంటే then the manifestation keeps happening. చెప్పినంత ఈజీ ఏది కాదండి. Everything comes with practice only. Until you practice, until you make them as your habit, until you make them as your pattern, you can't even attract it. ప్రతిదీ చెప్పడం చాలా ఈజీ అండి. Because breakup అయిన వాళ్ళకి ఆ బాధ చాలా కాలం ఉంటుంది. బట్ ఒకటి గుర్తుపెట్టుకోండి, బ్రేకప్‌లో ఇద్దరు ఉంటారు. ఇద్దరు ఒకే టైప్ ఆఫ్ బాధలో ఎప్పుడు ఉండరు. ఒకళ్ళు మూవ్ అయిపోతారు, ఒకరు స్టక్ అయిపోతారు. ఎందుకు? Because their patterns are very different. ఒకళ్ళు ఒకటి ప్రాక్టీస్ చేస్తే, ఒకళ్ళు ఇంకోటి ప్రాక్టీస్ చేస్తారు. అంటిల్ అన్‌లెస్ బ్రేకప్ అవ్వటానికి కారణం ఏంటి తెలుసా? ఒకళ్ళు ముందే ప్రిపేర్ అయిపోయి ఉంటారు బ్రేకప్ అవ్వటానికి.
ఒకళ్ళేమో ప్రిపేర్డ్‌గా ఉండరు. So, when the breakup happens, ప్రిపేర్డ్‌గా ఉన్న మైండ్ ముందే రిలాక్స్ అయిపోతుంది. ముందే ఆ ఎమోషన్స్ బయటికెళ్ళిపోతుంది. మూవ్ ఆన్ అయిపోతుంది. బ్రేకప్ కోసం ప్రిపేర్ లేనోళ్ళు, బ్రేక్ బ్రేకప్ కోసం మేబీ they are shocking ఉన్నోళ్ళు, they can't they can't come out of it for very very long time. అక్కడే ఉండిపోతారు. Because they didn't practice how to get off that emotion. And మీరు life లో ఏదైతే మిస్ అవుతున్నారో, ఏదైతే మీకు ఒక ఏరియాలో ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారో మీరు అబ్జర్వ్ చేసుకుంటే ఇదే ప్యాటర్న్ మీ చాలా ఏరియాస్ ఆఫ్ life లో మీకు కనిపిస్తుంది. ఒక రిలేషన్షిప్ బ్రేక్ అయిందనుకోండి, it doesn't only affect your relation, it affects your money area, your career area and your personal mental area. Life ఎప్పుడు నాలుగు స్ట్రింగ్స్ మీద ఉంటుందండి. One is health, one is relation, one is income, one is career. ఈ నాలుగు మీరు బ్యాలెన్స్డ్గా ఉంచుకున్నప్పుడే, ఈ నాలుగు మీరు బ్యాలెన్స్ చేయగలిగినప్పుడే, మ్యా ఈ నాలుగు మీరు కరెక్ట్గా ఒక ర్యాపో మెయింటైన్ చేసినప్పుడే మీ life బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది. దాని నుంచి వచ్చే మ్యూజిక్ ఎంజాయ్ చేయొచ్చు. బట్ when ఒక్క స్ట్రింగ్ దాంట్లో మిస్ప్లేస్ అయినా, ఒక్క స్ట్రింగ్ కరెక్ట్గా లేకపోయినా, ఒక్క స్ట్రింగ్ కరెక్ట్ ట్యూన్ అవ్వకపోయినా మీ life లో అన్ని ఏరియాస్ డిస్టర్బ్ అవుతాయి. ఇది యాక్సెప్ట్ చేయడానికి చాలామంది రెడీగా ఉండరు. But it is the truth. కోట్లు కోట్లు ఉండి మంచి రిలేషన్ లేకపోతే ఆ life ఎంజాయ్ చేయలేరు. మంచి రిలేషన్ డబ్బులు లేకపోయినా ఎంజాయ్ చేయలేరు. రైట్? The same way మన life లో ఉన్న నాలుగు areas, it will be affecting everything and everyone in all the four areas. So మీరు మేనిఫెస్ట్ చేయాలనుకున్న దాన్ని మిమ్మల్ని ఆపుతున్న ఏరియా ఇది. అది మీరు ముందు కనిపెట్టుకోవాలి. దాన్ని మీరు నోట్ చేసుకోవాలి. దాన్ని మీరు రాసుకోవాలి. ఒక పేపర్ మీద తీసుకొని ఫోర్ ఏరియాస్ కింద డివైడ్ చేసుకోండి మీ life ని. మీ రిలేషన్స్, మీ ఇన్కమ్, మీ కెరియర్, మీ హెల్త్ కింద డివైడ్ చేసుకోండి. ఏ ఏరియాలో మీరు పాజిటివ్గా ఉన్నారు, ఏ ఏరియాలో మీకు ఎన్ని మార్కులు వేసుకుంటారు, మీరే దాన్ని రాసుకోండి. దాన్ని మీరే రేట్ చేసుకోండి. ఫైనల్గా మీ స్కోర్ మీరు రాసుకోండి, టెన్ ఆఫ్ ఎంతకి ఇస్తారని చెప్పేసి మీరు రేట్ చేసుకున్న దాని తర్వాత అప్పుడు మీరు కంపేర్ చేసుకోండి. ఏ ఏరియాలో మీరు కరెక్ట్గా ఉన్నారు, ఏ ఏరియాలో మీరు హ్యాపీగా ఉన్నారు, ఏ ఏరియాలో మీరు మిస్ అవుతున్నారు అని చెప్పి మీరు చూసుకోండి. దాని ప్రకారం దాన్ని ఎలా ట్యూన్ చేసుకోవాలి ఏంటో నేను మీకు ట్రిక్స్ టిప్ చేస్తాను. Until unless you are very aware of your every situation happening in your life, మీ life లో జరుగుతున్న ప్రతి సిచ్యువేషన్ మీకు అవేర్నెస్ ఉన్నప్పుడే, మీ మీ థాట్స్ మీరు మీ ప్రకారం జరిగినప్పుడే అది మీ కంట్రోల్లోకి వస్తుంది. ఎగ్జాంపుల్, డబ్బు సంపాదించడం ఎంత ఈజీయో డబ్బు నిలుపుకోవడం, సేవ్ చేసుకోవడం చాలా కష్టం. సో దీనికి చిన్న సింపుల్ ట్రిక్ ఏంటంటే, what ever మీరు ఖర్చు పెట్టే ప్రతి రూపాయి మీ పేపర్ మీద పెట్టండి. మీరు సంపాదించే ప్రతి రూపాయి మీ పేపర్ మీద పెట్టండి. అది మీరు పేపర్ మీద పెట్టిన రోజు, మీరు దాన్ని రివైజ్ చేసిన రోజు మీకు అర్థమవుతుంది మీ లైఫ్లో మీరు డబ్బులు ఎక్కడ లీక్ అవుతుందో. ఆ డబ్బు లీకేజ్ ఆపినప్పుడు ఆటోమేటిక్గా మీ సేవింగ్స్ పెరుగుతాయి. మీ స మీకు వచ్చే జీతంలో మీరు చాలా ఈజీగా ప్లాన్ చేసుకోవచ్చు. Then you can easily target whatever you want in your life. Until unless you put on paper, paper మీద పెట్టనంత కాలం మీ లైఫ్లో మీకు మీకు క్లారిటీ రాదు. మీ life, మీ money మీ కంట్రోల్లోకి రాదు. So whatever you earning, first put it on paper. ఈ రోజు ఒక రూపాయి ఖర్చు పెట్టారు, పేపర్ మీద రాయండి. ఆ ఖర్చు పెట్టే ముందు కూడా make sure you spend it with happy and gratitude. ఈఎంఐలు కట్టేటప్పుడు చాలామంది చాలా లోగా ఫీల్ అవుతారు. ఎనర్జీ డౌన్ ఉంటుంది. They don't want they don't feel happy when you pay E M Is. తీసుకున్నప్పుడు ఉన్నంత ఆనందం కట్టేటప్పుడు ఉండదు. <laughs> రైట్? ఎప్పుడైపోతుందా అనుకుంటారు. But think otherwise. Whatever is spending is not a spending, but it's an investment. మీరు ఆ టైప్లో ఆలోచించుకుంటే, ఆ టైప్లో మీరు హ్యాపీగా స్పెండ్ చేస్తే money మీకు రిటర్న్ వస్తుంది. ఈఎంఐ కట్టేటప్పుడు మీరు బాధగా కుంగిపోయి అబ్బా ఇది ఎప్పుడైపోద్దిరా అన్న లెవెల్లో కడితే అది మీకు బ్యాడ్ ఎనర్జీ ఇస్తుంది, మీ లో ఎనర్జీ ఇస్తుంది, మీరు లో అవుతారు. So whenever you spend, spend it with happily. And ఎవరికి పాపం అని చెప్పి మాత్రం దానం చేయకండి. Because ఆ డే ఒకరోజు మీకు వస్తుంది. యా, హ్యాపీగా దానం చేయండి, తప్పేముంది, right? Do it with gratitude, do it happiness, don't do it with sympathy. Sympathy card play చేయకండి, ఆ సింపతి కోసం ట్రై చేయకండి. You may have many intentions, కానీ దాన్ని ఎక్స్ప్రెస్ చేసే విధానంలో చాలా తేడా ఉంటుంది. So make sure you donate with happiness, gratitude and sympathy. Okay, so almost twenty five minutes లైవ్లో ఉన్నా అండి. I didn't see any questions coming up, but next week same time నేను మళ్ళీ లైవ్కి వస్తాను. మీకు ఏ డౌట్లు ఉన్నా ఏమున్నా you can come on and ask me all the questions whatever you have regarding the manifestation or the videos I am doing. Maybe money, relation, income, career ఏదైనా మీరు నన్ను క్వశ్చన్ అడగచ్చు హ్యాపీగా. I will be answering it. If you still want to learn anything from me, I will be pasting my WhatsApp link in the description. You can check it and join my channel and start your rich life. Okay, thank you. See you. I'm ending the live. Bye.